Yanam శివారు కనకాలపేట గణపతి నగర్ గ్రామంలో కొలువై ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో పదిహేనవ గణపతి నవరాత్రి మహోత్సవాలను పురస్కరించుకుని భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయ ధర్మకర్త కవల గణపతిరావు ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు కోనంపట్ల శ్రీరామచంద్రమూర్తి, సాయి సతీష్ శర్మ బ్రహ్మత్వంలో తొమ్మిది రోజుల పాటు స్వామివారి నవరాత్రి మహోత్సవాలను వైభవంగా నిర్వహించారు. ఉత్సవాల్లో భాగంగా చివరి రోజు ఆలయం వద్ద భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త కవల గణపతిరావు మాట్లాడుతూ గణపతి నవరాత్రి మహోత్సవాలు విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువత తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి యావన్ మంది కూడా ఇచ్చేసి
ఈశ్వరీం సర్వభూతానాం తామిహమేన ప్రజా భూతా మయి సంభవ గర్భమాం శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం ఆపశ్రయంతు స్నిగ్ధా.
మాల ఇచ్చేసి వారు ప్రముఖ పాత్రలు అవుతారని కోరుతున్నాం. లక్ష్మీ గణపతి స్వామి అమ్మవారి ప్రసాదం స్వీకరించి వంద రూపాయల విరాళంగా సమర్పించారు. కావున వారిని వారి కుటుంబంలో ఆ లక్ష్మీ గణపతి స్వామి వారు, ఆ పార్వతీ పరమేశ్వరుడు ఎల్లవేళ సదా రక్షించుగాకని కోరుతున్నాం. పదిహేనవ నవరాత్రి మహోత్సవం సందర్భంగా ఈ రోజు అతి భారీ ఎత్తున ఆ లక్ష్మీ గణపతి స్వామి వారు ప్రముఖ పాత్రలు అవుతారని కోరుతున్నాం.
వారి వారి కుటుంబంలో లక్ష్మీ గణపతి స్వామి వారు ఎల్లవేళలా రక్షించుకోవాలని కోరుతున్నాం. వారి రాముడు వారి వారి కుటుంబంలో లక్ష్మీ గణపతి స్వామి వారు ఎల్లవేళలా రక్షించుకోవాలని కోరుతున్నాం. భక్తులు ఆంధ్ర శ్రీనివాస్ గారు రాజు గారు వరవతి రావాల్సిందిగా కావున వారి వారి కుటుంబంలో లక్ష్మీ గణపతి స్వామి వారు ఎల్లవేళలా రక్షించుకోవాలని కోరుతున్నాం.
కూరలు కానీ తినకపోతే చెప్తాను నీ పని ఉంది కానీ కూర చేస్తాను ఊరుతాను. మీరు తింటేనే వేసుకోండి, మానేసుకోండి. అవుతే కూర చేస్తే కూరలో అరే బో నూనె బో దాంట్లో.
రక్షించుకోవాలని కోరుతున్నాం.
జనం చూడు.